Hi, welcome back my YouTube channel. Junior లెక్చరర్కి సంబంధించినటువంటి సబ్జెక్ట్ వైజ్గా ఏ విధంగా కట్ ఆఫ్ అవుతుందనేది ప్రతి వీడియోలో వివరంగా వివరించాను. ఇప్పటికే దాదాపు అన్ని సబ్జెక్టులు అయితే కవర్ చేయడం జరిగింది. ప్రతి ఒక్కరూ ప్రతి వీడియోని ఓపెన్ చేసి చూస్తే అన్ని సబ్జెక్టులు అయితే ఉంటాయి. ఎండ్ వరకు స్కిప్ చేయకుండా చూస్తే అన్ని సబ్జెక్టులు అయితే ఉండడం జరుగుతుంది. కాబట్టి ఎవరు కూడా స్కిప్ చేయకుండా మన వీడియోని చూడండి. ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరైతే నా కష్టానికి నేను మీ నుంచి ఆశించేది ఒక లైక్ మాత్రమే. దయచేసి ప్రతి ఒక్కరు లైక్ చేయండి. మన వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరైతే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక ఏదైనా డౌట్స్ ఉంటే కామెంట్లో కామెంట్ చేయండి. ఇక వీడియోలోకి వెళ్తే ఎక్కువ టైం అయితే వేస్ట్ చేసే వేస్ట్ చేయడం అయితే నాకు ఇష్టం లేదు. కాబట్టి ఇక వీడియోలోకి వెళ్తే ఈరోజు ఫిజిక్స్ అయితే చాలామంది చేయండి సార్ చేయండి సార్ అనేది చాలామంది అయితే అడగడం జరిగింది. చాలామంది అడిగినారు అనమాట ఫిజిక్స్ చేయండి సార్ అని చెప్పేసి. కాబట్టి ఫిజిక్స్ జోన్ వన్కి సంబంధించినటువంటిది, జోన్ టూ కూడా ఉంటుందన్నమాట. జోన్ టూ కూడా ఈ వీడియో ఎండ్ వరకు చూస్తే మీకు ఉండడం అయితే జరుగుతుంది జోన్ టూ కూడా. కాబట్టి ఎండ్ వరకు అయితే స్కిప్ చేయకుండా చూడండి. ఇంకా టోటల్ ఫిజిక్స్ జోన్ వన్కి సంబంధించి అయితే నూట పన్నెండు వేకెన్సీస్ అయితే ఉన్నాయన్నమాట టోటల్గా. అయితే ఓపెన్ కేటగిరీ జనరల్లో పన్నెండు ఉన్నాయి. ఓపెన్ కేటగిరీ జనరల్లో పన్నెండు వేకెన్సీస్ ఉన్నాయి. మూడు వందల ముప్పై ఐదు పాయింట్ ఆరు ఆరు రెండు వరకు అయితే కట్ ఆఫ్ కావడం జరిగింది. దీనిపైన ఎవరికైతే మార్క్స్ ఉంటే వాళ్ళకి జాబ్ వచ్చే అవకాశం అయితే ఉంటుంది. నెక్స్ట్ ఉమెన్, ఓపెన్ ఉమెన్లో వచ్చేసి సెవెన్ వేకెన్సీస్ అయితే ఉన్నాయన్నమాట. మూడు వందల ఇరవై నాలుగు పాయింట్ రెండు సున్నా నాలుగు వరకు అయితే కట్ ఆఫ్ కావడం అయితే జరిగింది. దీనిపైన ఎవరికైతే మార్క్స్ ఉంటాయో వాళ్ళకైతే జాబ్ వచ్చే అవకాశం అయితే ఉంటుంది. Next E W S E W S category E W S కేటగిరీలో జనరల్లో నాలుగు వేకెన్సీస్ అయితే ఉన్నాయన్నమాట. మూడు వందల పద్నాలుగు పాయింట్ ఐదు రెండు రెండు వరకు అయితే కట్ ఆఫ్ కావడం జరిగింది. దీనిపైన ఎవరికైతే మార్క్స్ ఉంటాయో వాళ్ళకైతే జాబ్ వచ్చే అవకాశం అయితే ఉంటుంది. నెక్స్ట్ ఉమెన్, ఈడబ్ల్యూఎస్ ఉమెన్లో వచ్చేసి రెండు వేకెన్సీస్ అయితే ఉన్నాయన్నమాట. రెండు వందల తొంభై ఆరు పాయింట్ ఒకటి నాలుగు సున్నా వరకు అయితే కట్ ఆఫ్ కావడం జరిగింది. దీనిపైన ఎవరికైతే మార్క్స్ ఉంటాయో వాళ్ళకైతే జాబ్ వచ్చే అవకాశం అయితే ఉంటుంది. Next B C A B C A category B C A కేటగిరీలో మొత్తం మూడు వేకెన్సీస్ అయితే ఉన్నాయన్నమాట. జనరల్లో జనరల్లో మూడు వేకెన్సీస్కి మూడు వందల పంతొమ్మిది పాయింట్ ఐదు నాలుగు ఆరు ఆరు వరకు అయితే కట్ ఆఫ్ కావడం అయితే జరిగింది. దీనిపైన ఎవరికైతే మార్క్స్ ఉంటాయో వాళ్ళకైతే జాబ్ వచ్చే అవకాశం అయితే ఉంటుంది. నెక్స్ట్ ఉమెన్ ఉమెన్ కేటగిరీ ఉమెన్ కేటగిరీలో బీసీఏలో ఉమెన్ కేటగిరీలో వచ్చేసి రెండు వేకెన్సీస్ అయితే ఉన్నాయి. రెండు వందల తొంభై ఏడు పాయింట్ సున్నా ఐదు తొమ్మిది వరకు అయితే కట్ ఆఫ్ కావడం జరిగింది. దీనిపైన ఎవరికైతే మార్క్స్ ఉంటాయో వాళ్ళకైతే జాబ్ వచ్చే అవకాశం అయితే ఉంటుంది. Next B C B category B C B కేటగిరీలో జనరల్లో రెండు వేకెన్సీస్ అయితే ఉన్నాయన్నమాట. మూడు వందల ముప్పై పాయింట్ మూడు మూడు ఒకటి వరకు అయితే కట్ ఆఫ్ కావడం జరిగింది. దీనిపైన ఎవరికైతే మార్క్స్ ఉంటాయో వాళ్ళకైతే జాబ్ వచ్చే అవకాశం అయితే ఉంటుంది. నెక్స్ట్ ఉమెన్ కేటగిరీ రెండు ఉమెన్లో బీసీబీ ఉమెన్లో వచ్చేసి రెండు వేకెన్సీస్ అయితే ఉన్నాయన్నమాట. మూడు వందల ఏడు పాయింట్ నాలుగు ఒకటి నాలుగు వరకు అయితే కట్ ఆఫ్ కావడం జరిగింది. దీనిపైన ఎవరికైతే మార్క్స్ ఉంటాయో వాళ్ళకైతే జాబ్ వచ్చే అవకాశం అయితే ఉంటుంది. నెక్స్ట్ బీసీసీ బీసీసీ కేటగిరీ వచ్చేసి జనరల్లో ఒకటే వేకెన్సీ మాత్రమే ఉంది. రెండు వందల ఎనభై ఎనిమిది పాయింట్ తొమ్మిది ఏడు ఒకటి వరకు తొమ్మిది ఏడు ఒకటి వరకు అయితే ఈ తొమ్మిది ఏడు ఒకటి కట్ ఆఫ్ అయింది. ఈ వేకెన్సీస్ వీళ్ళకి మాత్రమే ఫిల్అప్ అయితే అవడం జరిగింది. నెక్స్ట్ బీసీడీ కేటగిరీ బీసీడీ కేటగిరీలో వచ్చేసి జనరల్లో రెండు వేకెన్సీస్ ఉన్నాయన్నమాట. మూడు వందల ఇరవై ఏడు పాయింట్ రెండు ఆరు ఏడు వరకు అయితే కట్ ఆఫ్ అవ్వడం జరిగింది. దీనిపైన ఎవరికైతే మార్క్స్ ఉంటాయో ఈ వేకెన్సీస్కి అయితే ఎలిజిబిలిటీ అయితే అవ్వడం జరుగుతుంది, సెలెక్ట్ అయితే కావడం జరుగుతుంది. నెక్స్ట్ ఉమెన్ ఉమెన్ కేటగిరీలో వచ్చేసి రెండు ఒకటే వేకెన్సీ ఉందన్నమాట. ఇది మూడు వందల ఇరవై పాయింట్ ఒకటి ఆరు సున్నా ఎవరికైతే ఉందో వీళ్ళైతే సెలెక్ట్ కావడం అయితే జరుగుతుంది. నెక్స్ట్ బీసీఏ బీసీఈ బీసీఈలో వచ్చేసి బీసీఈ కేటగిరీలో వచ్చేసి జనరల్లో ఒకటే వేకెన్సీ మాత్రమే ఉందన్నమాట. మూడు వందల ముప్పై నాలుగు పాయింట్ ఐదు ఐదు తొమ్మిది వరకు అయితే ఐదు ఐదు తొమ్మిది వాళ్ళకైతే కట్ట వీళ్ళకైతే రావడం జరిగింది. చాలా జాగ్రత్తగా అభ్యర్థులు అయితే గమనించగలరు. ఉమెన్కి వచ్చేసి ఒకటే పోస్ట్ ఉంది. మూడు వందల రెండు పాయింట్ మూడు రెండు తొమ్మిది వీళ్ళకైతే సెలెక్ట్ కావడం అయితే వీళ్ళకైతే రావడం అయితే జరిగింది. వీళ్ళైతే సెలెక్ట్ కావడం అయితే జరుగుతుంది. అభ్యర్థులు గమనించగలరు. నెక్స్ట్ ఎస్సీ కేటగిరీ ఎస్సీ కేటగిరీలో వచ్చేసి ఐదు వేకెన్సీస్ ఉన్నాయన్నమాట. జనరల్లో మూడు వందల పంతొమ్మిది పాయింట్ ఒకటి ఏడు తొమ్మిది వరకు అయితే కట్ ఆఫ్ కావడం జరిగింది. దీనిపైన ఎవరికైతే మార్క్స్ ఉంటాయో వాళ్ళకైతే ఈ ఎస్సీ కేటగిరీలో ఫిజిక్స్ సబ్ సబ్జెక్టుకు సంబంధించినటువంటి వాళ్ళు సెలెక్ట్ అవ్వడం అయితే జరుగుతుంది. ఉమెన్స్ ఉమెన్స్ మూడు మూడు ఉమెన్ ఉమెన్స్లో అయితే మూడు ఉన్నాయన్నమాట వేకెన్సీస్. రెండు వందల డెబ్బై ఎనిమిది పాయింట్ ఎనిమిది ఆరు సున్నా వరకు అయితే కట్ ఆఫ్ కావడం జరిగింది. దీనిపైన ఎవరికైతే మార్క్స్ ఉంటాయో వాళ్ళైతే ఈ జాబ్స్కి సెలెక్ట్ కావడం అయితే జరుగుతుంది. Next S T category S T category జనరల్లో వచ్చేసి నాలుగు వేకెన్సీస్ ఉన్నాయన్నమాట. రెండు వందల ఎనభై పాయింట్ ఎనిమిది రెండు ఒకటి వరకు అయితే కట్ ఆఫ్ కావడం జరిగింది. దీనిపైన ఎవరికైతే మార్క్స్ ఉంటాయో వాళ్ళైతే సెలెక్ట్ కావడం అయితే జరుగుతుంది. ఉమెన్ ఉమెన్లో వచ్చేసి రెండు వేకెన్సీస్ మాత్రమే ఉన్నాయి. రెండు వందల యాభై మూడు పాయింట్ ఐదు ఐదు నాలుగు వరకు అయితే కట్ ఆఫ్ కావడం జరిగింది. దీనిపైన ఎవరికైతే మార్క్స్ ఉంటాయో వాళ్ళైతే సెలెక్ట్ అయ్యే అవకాశం అయితే ఉంటుంది. నెక్స్ట్ పిహెచ్ పిహెచ్ క్యాండిడేట్స్ ఎవరైతే ఉంటారో జనరల్లో ఉమెన్స్లో జనరల్లో వచ్చేసి హెచ్హెచ్ ఓహెచ్ హెచ్హెచ్ ఒకటి ఓహెచ్ ఒకటి అయితే వేకెన్సీ అయితే ఉన్నాయన్నమాట. వీళ్ళు నాకు కామెంట్లో కామెంట్ చేస్తే వాళ్ళకి పూర్తిగా వివరంగా అయితే వివరిస్తా, వాళ్ళకి వస్తుందా లేదని చెప్పేసి. ఉమెన్ ఉమెన్లో వచ్చేసి ఒకటే వేకెన్సీ ఉందన్నమాట. అది కూడా విహెచ్ కేటగిరీకి ఉందన్నమాట. పి పిహెచ్సి సంబంధించినటువంటి ఫిజికల్ హ్యాండిక్యాప్డ్ వాళ్ళకి, విహెచ్ విజువల్ హ్యాండిక్యాప్డ్ వాళ్ళకైతే ఒకటే వేకెన్సీ ఉంది. వీళ్ళు వీళ్ళు ఉన్నట్లయితే కామెంట్ చేస్తే కామెంట్లో వివరంగా తెలియజేయడం అయితే జరుగుతుంది. ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరైతే లైక్ చేయండి. నెక్స్ట్ ఫిజిక్స్కి సంబంధించినటువంటి జోన్ జోన్ టూ కూడా ఉంటుంది. చాలా జాగ్రత్తగా అయితే చూడండి ఎండ్ వరకు, ఇక్కడ స్కిప్ చేయకుండా చూడండి. మన వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరైతే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మన నా మీరు చేయాల్సిందల్లా ఒక లైక్ మాత్రమే. దయచేసి ప్రతి ఒక్కరూ లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నెక్స్ట్ ఫిజిక్స్ జోన్ టూ కూడా ఇప్పుడే అప్లోడ్ అయితే చేయడం జరుగుతుంది, అది కూడా చూసుకోండి అనమాట. Thank you. Physics అయితే చాలామంది చేయండి సార్ అని చెప్పేసి అడగడం అయితే జరిగింది కాబట్టి వాళ్ళ కోసమే ఈ వీడియో అయితే చేయడం జరుగుతుంది. ఈ వీడియో స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూస్తే పూర్తిగా వివరంగా అయితే అర్థమవుతుంది. మధ్య మధ్యలో కొన్ని ఇంపార్టెంట్స్ పాయింట్స్ పాయింట్స్ అయితే చెప్పడం జరుగుతుంది. అంటే కొన్ని ఫై మామూలుగా ప్రాథమిక కీకి ఫైనల్ కీకి కొంచెం డిఫరెన్స్ అయితే జరగడం జరిగింది కదా, దాని గురించి కూడా కొంచెం వివరంగా అయితే వివరిస్తా. కెమిస్ట్రీ వాళ్ళు అయితే హైకోర్టులో కేసు అయితే నమోదు చేయడం జరిగింది. ఎందుకంటే దానికి దానికి ఒక ప్రాథమిక కీకి ఫైనల్ కీకి ఇరవై ఇరవై ప్రశ్నలు అయితే తేడా ఉండడం జరిగింది కాబట్టి దాని గురించి కెమిస్ట్రీ వాళ్ళు కేసు అయితే హైకోర్టులో వేయడం జరిగింది. దాని గురించి కొంచెం ఉంటుంది టాపిక్ అయితే, దాని గురించి కూడా నెక్స్ట్ వీడియోలో వివరంగా వివరిస్తా. ఈ వీడియో అయితే ఎండ్ వరకు స్కిప్ చేయకుండా అయితే చూడండి. మన వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరైతే లైక్ చేయండి, నా నా కష్టానికి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఏదైనా డౌట్స్ ఉంటే కామెంట్లో కామెంట్ చేయండి. మిగతా సబ్జెక్టులు కూడా పెట్టండి సార్ అని చెప్పేసి అడిగితే ఖచ్చితంగా వాళ్ళ కోసం అయితే పెట్టడానికి అయితే ప్రయత్నం చేస్తా. ఇక టాపిక్లోకి వెళ్తే ఫిజిక్స్ వచ్చేసి మొత్తం నూట పన్నెండు వేకెన్సీస్ అయితే ఉన్నాయన్నమాట. నూట పన్నెండు ఉన్నాయన్నమాట మొత్తం టోటల్ వేకెన్సీస్. జూనియర్ లెక్చరర్కి సంబంధించినటువంటి కట్ ఆఫ్ ఏ విధంగా ఉందనేది ఫిజిక్స్ పూర్తిగా వివరంగా వివరిస్తా. ఇది జోన్ టూకి సంబంధించినటువంటిది. జోన్ వన్ ఆల్రెడీ అప్లోడ్ చేసిన. ఇక జనరల్ మనది VV Stories ఛానల్ అనమాట. అందరూ ప్రతి ఒక్కరు లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. జనరల్ ఓపెన్ కేటగిరీ జనరల్లో వచ్చేసి ఓపెన్ కేటగిరీ ఓపెన్ కేటగిరీ జనరల్లో వచ్చేసి మొత్తం ట్వెల్వ్ వేకెన్సీస్ ట్వెల్వ్ వేకెన్సీస్ ఉన్నాయన్నమాట. ఓపెన్ కేటగిరీ జనరల్లో వచ్చేసి మూడు వందల నలభై రెండు పాయింట్ నాలుగు సున్నా రెండు వరకు అయితే కట్ ఆఫ్ కావడం జరిగింది. దీనిపైన ఎవరికైతే మార్క్స్ ఉంటాయో వాళ్ళైతే సెలెక్ట్ అయ్యే అవకాశం అయితే ఖచ్చితంగా ఉంటుంది. నెక్స్ట్ ఉమెన్ కేటగిరీలో ఆరు వేకెన్సీస్ అయితే ఉన్నాయన్నమాట. మూడు వందల ఇరవై మూడు పాయింట్ మూడు వందల ఇరవై మూడు పాయింట్ ఐదు రెండు తొమ్మిది వరకు అయితే కట్ ఆఫ్ కావడం జరిగింది. దీనిపై అయితే దీనిపైన ఎవరికైతే మార్క్స్ ఉంటాయో వాళ్ళైతే సెలెక్ట్ అయ్యే అవకాశం అయితే ఖచ్చితంగా ఉంటుంది. నెక్స్ట్ ఈడబ్ల్యూఎస్ ఈడబ్ల్యూఎస్ వాళ్ళకైతే జనరల్లో మూడు వేకెన్సీస్ ఉన్నాయన్నమాట. మూడు వందల ఇరవై పాయింట్ ఏడు ఒకటి ఒకటి వరకు అయితే కట్ ఆఫ్ కావడం జరిగింది. దీనిపైన ఎవరికైతే మార్క్స్ ఉంటాయో వాళ్ళైతే సెలెక్ట్ అయ్యే అవకాశం అయితే ఉంటుంది. నెక్స్ట్ ఉమెన్స్ ఉమెన్స్ కేటగిరీలో రెండు వేకెన్సీస్ అయితే ఉన్నాయన్నమాట. మూడు వందల పదమూడు పాయింట్ రెండు మూడు ఐదు వరకు అయితే కదా ఐదు రెండు మూడు ఐదు వరకు అయితే కట్ ఆఫ్ కావడం జరిగింది. దీనిపైన ఎవరికైతే మార్క్స్ ఉంటాయో వాళ్ళైతే సెలెక్ట్ అయ్యే అవకాశం అయితే ఉంటుంది. నెక్స్ట్ బీసీఏ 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 కేటగిరీ వచ్చేసి జనరల్లో వచ్చేసి మూడు వేకెన్సీస్ అయితే ఉన్నాయన్నమాట. మూడు వందల పదకొండు పాయింట్ మూడు మూడు ఆరు వరకు అయితే కట్ ఆఫ్ కావడం జరిగింది. దీనిపైన ఎవరికైతే మార్క్స్ ఉంటాయో వాళ్ళైతే సెలెక్ట్ అయ్యే అవకాశం అయితే ఖచ్చితంగా ఉంటుంది. నెక్స్ట్ ఉమెన్ ఉమెన్ కేటగిరీలో రెండు వేకెన్సీస్ అయితే ఉన్నాయన్నమాట. రెండు వందల డెబ్బై తొమ్మిది పాయింట్ నాలుగు ఒకటి రెండు వరకు అయితే కట్ ఆఫ్ కావడం జరిగింది. దీనిపైన ఎవరికైతే మార్క్స్ ఉంటాయో బీసీఐ కేటగిరీలో వాళ్ళైతే సెలెక్ట్ అయ్యే అవకాశం అయితే ఖచ్చితంగా ఉంటుంది. నెక్స్ట్ బీసీబీ కేటగిరీ బీసీబీ కేటగిరీలో జనరల్లో రెండు వేకెన్సీస్ అయితే ఉన్నాయన్నమాట. జనరల్లో రెండు వేకెన్సీస్ మూడు వందల ఇరవై తొమ్మిది పాయింట్ ఏడు ఏడు తొమ్మిది వరకు అయితే కట్ ఆఫ్ కావడం జరిగింది. దీనిపైన ఎవరికైతే మార్క్స్ ఉన్నాయో వాళ్ళైతే సెలెక్ట్ అయ్యే అవకాశం అయితే ఖచ్చితంగా ఉంటుంది. నెక్స్ట్ ఉమెన్ కేటగిరీలో రెండు వేకెన్సీస్ అయితే ఉన్నాయన్నమాట. మూడు వందల ఇరవై రెండు పాయింట్ మూడు ఆరు ఆరు వరకు అయితే కట్ ఆఫ్ కావడం జరిగింది. దీనిపైన ఎవరికైతే మార్క్స్ ఉన్నాయో వాళ్ళైతే ఈ ఫిజిక్స్కి సెలెక్ట్ కావడం అయితే జరుగుతుంది బీసీపీ కేటగిరీ వాళ్ళు. నెక్స్ట్ బీసీసీ కేటగిరీ జనరల్లో ఒకటే పోస్ట్ ఉందండి. ఇది మూడు వందల పద్నాలుగు పాయింట్ ఎనిమిది రెండు తొమ్మిది ఎవరికైతే ఉందో వాళ్ళైతే సెలెక్ట్ అయ్యే అవకాశం అయితే ఖచ్చితంగా ఉంటుంది. Next B C D category B C D category జనరల్లో వచ్చేసి రెండు వేకెన్సీస్ అయితే ఉన్నాయన్నమాట. మూడు వందల నలభై ఒకటి పాయింట్ ఒకటి ఒకటి ఆరు వరకు అయితే కట్ ఆఫ్ కావడం జరిగింది. దీనిపైన ఎవరికైతే మార్క్స్ ఉన్నాయో వాళ్ళైతే సెలెక్ట్ అయ్యే అవకాశం అయితే ఉంటుందన్నమాట. నెక్స్ట్ ఉమెన్ ఉమెన్ కేటగిరీలో ఒకటే పోస్ట్ ఉంది. మూడు వందల పద్నాలుగు పాయింట్ తొమ్మిది ఐదు ఒకటి ఎవరికైతే ఉందో వీళ్ళైతే సెలెక్ట్ అయ్యే అవకాశం అయితే ఉంటుంది. మన వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరైతే లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి. నా నా కష్టానికి ప్రతిఫలంగా మీ మీ నుంచి ఆశించేది ఒక లైక్ మాత్రమే. ఇక బీసీఈ కేటగిరీ బీసీఈ కేటగిరీలో వచ్చేసి జనరల్లో ఒకటే పోస్ట్ ఉందన్నమాట. అది మూడు వందల ముప్పై ఎనిమిది పాయింట్ ఒకటి ఒకటి రెండు వరకు అయితే ఉందో వీళ్ళైతే సెలెక్ట్ అయ్యే అవకాశం అయితే ఉంటుంది. నెక్స్ట్ ఉమెన్ ఉమెన్లో వచ్చేసి ఒకటే పోస్ట్ ఉందండి. మూడు వందల ముప్పై ఏడు పాయింట్ నాలుగు మూడు తొమ్మిది ఎవరైతే ఉందో వీళ్ళైతే సెలెక్ట్ అయ్యే సెలెక్ట్ అవడం అయితే జరుగుతుంది. నెక్స్ట్ ఎస్సీ కేటగిరీలో ఎస్సీ కేటగిరీలో ఐదు జనరల్లో వేకెన్సీస్ ఉన్నాయన్నమాట. ఎస్సీ కేటగిరీలో ఐదు ఉన్నాయండి జనరల్లో. మూడు రెండు వందల తొంభై ఎనిమిది పాయింట్ ఐదు తొమ్మిది సున్నా వరకు అయితే కట్ ఆఫ్ కావడం జరిగింది. దీనిపైన ఎవరికైతే మార్క్స్ ఉన్నాయో వాళ్ళైతే సెలెక్ట్ అయ్యే ఛాన్స్ అయితే ఉంటుంది. ఉమెన్ ఉమెన్లో వచ్చేసి మూడు వేకెన్సీస్ అయితే ఉన్నాయన్నమాట. రెండు వందల ఎనభై ఒకటి పాయింట్ సున్నా సున్నా ఐదు వరకు అయితే కట్ ఆఫ్ కావడం జరిగింది. దీనిపైన ఎవరికైతే మార్క్స్ ఉన్నాయో వాళ్ళైతే సెలెక్ట్ అయ్యే అవకాశం అయితే ఉంటుంది. నెక్స్ట్ ఎస్టీ కేటగిరీ ఎస్టీ కేటగిరీలో మూడు వేకెన్సీస్ జనరల్లో ఉన్నాయన్నమాట. రెండు వందల డెబ్బై ఎనిమిది పాయింట్ ఎనిమిది ఆరు సున్నా వరకు అయితే కట్ ఆఫ్ కావడం జరిగింది. చాలా తక్కువ కట్ ఆఫ్ అయితే ఇదైతే వీళ్ళైతే ఈ జాబ్స్కి సెలెక్ట్ అవ్వడం అయితే జరుగుతుంది. దీనిపైన ఎవరికైతే మార్క్స్ ఉంటాయో వాళ్ళు. ఉమెన్ ఉమెన్లో వచ్చేసి రెండు వేకెన్సీస్ ఉన్నాయన్నమాట. ఈ రెండు వేకెన్సీస్కి రెండు వందల ము రెండు వందల ముప్పై ఐదు పాయింట్ నాలుగు ఒకటి ఏడు వరకు మాత్రమే కట్ ఆఫ్ అయింది. ఇది చాలా తక్కువ కట్ ఆఫ్ అయితే కావడం జరిగిందనమాట. దీనిపైన ఎవరికైతే మార్క్స్ ఉంటాయో వాళ్ళైతే సెలెక్ట్ సెలెక్ట్ అయ్యే అవకాశం అయితే ఉంటుంది. నెక్స్ట్ పిహెచ్ వాళ్ళు పిహెచ్ వాళ్ళు ఎవరైనా ఉంటే జనరల్లో హెచ్హెచ్కి అయితే ఒకటే వేకెన్సీ ఉందన్నమాట. వీళ్ళు కామెంట్ చేస్తే ఎవరికి వస్తుందని చెప్పేసి నేనైతే కామెంట్లో వివరంగా వాళ్ళకైతే వివరించడం అయితే జరుగుతుంది. ఉమెన్లో వచ్చేసి విహెచ్ విజువల్ హ్యాండిక్యాప్డ్కి అయితే ఒకటే పోస్ట్ ఉంది. వాళ్ళకి కూడా వాళ్ళు నాకు కామెంట్లో కామెంట్ చేస్తే వాళ్ళకు కూడా వివరంగా అయితే వివరించడం అయితే జరుగుతుంది. మన వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరైతే మీరు మీ నుంచి ఆశించేదైతే నేను ఒక లైక్ మాత్రమే. ప్రతి ఒక్కరు లైక్ చేయండి. మన వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు, మన ఛానల్ని చూస్తున్న ప్రతి ఒక్కరైతే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. ఇంకా ఏదైనా డౌట్స్ ఉన్నా లేకపోతే ఇంకా ఏమైనా మిగతా సబ్జెక్టులు కావాలి సార్ అని చెప్పేసి అడిగినా అన్ని కామెంట్లో చేస్తే వాళ్ళకైతే వివరంగా ఎక్కువ ఏ సబ్జెక్ట్ అయితే కామెంట్ చేస్తారో ఆ సబ్జెక్ట్ని అయితే తొందరగా పెట్టడం జరుగుతుంది. కాబట్టి మీరు కామెంట్ చేయండి. కామెంట్ చేస్తే ఈ సబ్జెక్ట్ పెట్టండి సార్ అంటే ఖచ్చితంగా ఆ సబ్జెక్ట్ అయితే పెట్టడం జరుగుతుంది. చాలా రోజుల నుంచి అయితే ఈ ఫిజిక్స్ పెట్టండి సార్ అని చెప్పేసి అడగడం జరిగింది చాలామంది అయితే. కాబట్టి ఈరోజు అయితే జోన్ వన్, జోన్ టూకి సంబంధించినటువంటి ఫిజిక్స్ అయితే రెండు పెట్టడం జరిగింది. ఇంకా మిగతా మిగతా సబ్జెక్టులు కూడా చాలా వరకు అయితే ఇప్పటి వరకు అయితే పెట్టినా అన్నీ చూసుకోండి. ఎకనామిక్స్ కానీ, సివిక్స్ కానీ, జువాలజీ, ఇంగ్లీషు, బాటనీ, హిస్టరీ ఇవన్నీ పెట్టడం అయితే జరిగింది. తెలుగు కూడా పెట్టిన, ఇంకా మిగతా సబ్జెక్టులు కూడా పెట్టిన చాలా చాలా వరకు అయితే అన్నీ చూసుకోండి. హిందీ కూడా పెట్టినా అండి. ఇక కొన్ని సబ్జెక్టులు తమిళ తమిళంలో పెట్టలేదన్నమాట. తమిళంలో పెట్టలే పెట్టని కూడా ఓపెన్ చేసుకొని చూడండి, ఎందుకంటే నేను తమిళంలో పెట్టలేదు. లోపలికి ఓపెన్ చేస్తే రెండు సబ్జెక్టులు అయితే ఉంటాయన్నమాట ఒక వీడియోలోనే. కాబట్టి ఎండ్ వరకు చూస్తే మీకు అర్థమవుతుంది ఏందనేది. ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు లైక్ చేయండి. Thank you.